హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పచ్చి జీడిపప్పుతోని అలాగే పచ్చెనగపప్పు అలాగే పచ్చి కొబ్బరితోని కర్రీ చేస్తున్నాను. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రెడీ చేయడానికి ముందుగానే మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటే జీడి అనేది మనకి చేతికి అంటుకోకుండా ఏ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఎందుకంటే మనకి ఆ జీడి ఉంటుంది కదా, అది మన చేతికి తగిలింది అనుకోండి పుల్లు అయిపోతాయి అన్నమాట. అందుకని అలా అవ్వకూడదంటే మనకి చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి, లేకపోతే చాకుతో అయినా సరే కట్ చేసుకోవాలి. ఇలా అడ్డంగా కట్ చేసుకొని ఇలాగా చాకుతో తీసుకుంటే పప్పు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఆ పైన తోలు కూడా తీసేసుకోవాలి. ఇలా పచ్చి జీడిపప్పు దొరికినప్పుడు మనం ట్రై చేయని కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎండు జీడిపప్పు కంటే ఇలా పచ్చివి అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, ఆ వేడి వేడి నూనెలో కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. బ్రౌన్ షేడ్ వచ్చేంత వేయించుకున్న తర్వాత మనం కొంచెం అంటే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. కలిపాం కదా, ఇప్పుడు మనం చూసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా దాన్ని కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం మజ్జిగలో కడిగి పెట్టుకున్న జీడిపప్పు మజ్జిగలోనే కడగాలి, ఎందుకంటే దానికి జిగురు అనేది ఉంటుంది కదా, మజ్జిగలో కడితే అది పోతుంది. కడిగి పెట్టుకున్న జీడిపప్పు కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే మనం శనగపప్పు ఉడకబెట్టుకున్నది వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ యూజ్ చేశాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అని ఆ వాటరే వేసాను. ఇప్పుడు వేసుకున్నాం కదా, అది కూడా కలిపిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. అలాగే చూసుకొని సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత మనం శనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని దాన్ని కూడా కలిసేలా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కాసేపు మనం కొంచెం వాటర్ వేసాం కదా, కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. అసలు వండుతుంటేనే స్మెల్ వస్తుంది, మటన్ స్మెల్ వస్తుంది, సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. కాసేపు మూత పెట్టి వదిలిన తర్వాత చూడండి వాటర్ అంతా కొంచెం ఇంకింది కదా. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి ఆల్రెడీ మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పచ్చి కొబ్బరి కూడా అందులో వేసేసుకోవాలి. అది కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే ఉంటుందండి, ఆ టేస్టే వేరే లెవెల్ అది. కొంచెం కొత్తిమీర చల్లుకొని అలా కొంచెం మూత పెట్టి మగ్గించండి. అబ్బబ్బబ్బబ్బా, ఆ పచ్చి జీడిపప్పు, పచ్చి శనగపప్పు, పచ్చి కొబ్బరి వేసిన టేస్ట్ ఉంటుందండి. మూడు కలిస్తే వేరే లెవెల్ అబ్బా, చెప్పలేం మాటలతో. ట్రై చేయండి. అలాగే ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.